కార్మికుల హక్కులను పరిరక్షించేందుకు CPI నిరంతరం పోరాడుతుందని ఆ పార్టీ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ స్పష్టం చేశారు. మంగళవారం సంగడిగుంటలో రేగుల రాఘవయ్య భవనంలో జరిగిన నగర ముఠా కార్మిక సంఘం మహాసభలో ఆయన పాల్గొన్నారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చాక కార్మికుల హక్కులను కాలరాస్తోందని ఆయన మండిపడ్డారు. కార్మిక వర్గాల కోసం నిరంతరం పోరాటాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో CPI నేతలు కోట మాల్యాద్రి, రావుల అంజిబాబు, అరుణ్ కుమార్, చెల్లా చిన ఆంజనేయులు, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన ఏర్పడినప్పటి నుంచి ఈనాటి వరకు ఈ వంద సంవత్సరాలుగా కార్మికుల కోసం, కర్షకుల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం అనేక పోరాటాల్ని నిర్వహించి ఈ దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి వంద సంవత్సరాల ఎర్ర చరిత్రని రాయటం అనేది జరిగింది. ఈ క్రమంలో దున్నేవాడికే భూమి కావాలని, నివసించడానికి సరిపోను ఇంటి సౌకర్యం కల్పించాలని, చిందించినటువంటి స్వేదానికి తగిన పద్ధతుల్లో డబ్బు ఇవ్వాలని, జాతీయకరణ చేయాలని, ఇలా అనేక పోరాటాలను నిర్వహించి చారిత్రాత్మకమైనటువంటి విజయాలను సాధించి వందేళ్ల కమ్యూనిస్ట్ పార్టీకి ఇప్పుడు ఇంకా రెట్టించిన ఉత్సాహంతో ముందుకు సాగుతూ ఉన్నాం. భారతదేశంలో అనేక రాజకీయ పార్టీలు పుట్టినవి, గతించినాయి. ఎంపీ సీట్లు ఎన్నున్నా ఎన్ని లేకపోయినా, అనేక రాష్ట్రాల్లో కనీసం శాసనసభలో ప్రాతినిధ్యం లేకపోయినా కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ప్రస్థానం రోజు రోజుకి పడి లేచిన కెరటం వలె ముందుకు సాగుతూనే ఉంది తప్ప వెనక్కిపోయే ప్రసక్తే లేదు. అందువల్లనే ఇవాళ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలు.
నగర ముఠా కార్మిక సంఘం శాఖ మహాసభ ఈరోజు రేగుల రాఘవయ్య భవనంలో నిర్వ నిర్వహించుకోవటం జరుగుతుంది. ఇందులో భాగంగా భారతదేశంలో నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై నాలుగు కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లని అమలు చేసే దిశగా చేస్తున్న ప్రయత్నానికి ఏఐటియుసి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించి తగిన బుద్ధి చెబుతామని ఏఐటియుసి సిపిఐగా తెలియజేస్తున్నాం. నరేంద్ర మోడీ అనుసరిస్తున్న వ్యతిరేక విధానాలకి రాష్ట్ర కూటమి ప్రభుత్వం కూడా ఎనిమిది గంటల నుండి పది గంటల పని విధానాన్ని పెంపుదల చేయటంపై ఏఐటియుసి తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తుంది. దీనిలో భాగంగా ఏదైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభల్లో ఏకగ్రీవంగా కార్మిక వర్గ ప్రయోజనం కోసం ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించడానికి ఈ మహాసభల్లో తీర్మానాలు చేసి భవిష్యత్ పోరాటాలకి సిద్ధం అవుతుంది.